పోసానికి బెయిల్ వచ్చినా జైలు నుంచి ఇంకా రిలీజ్ కాలేదు. బెయిల్ పేపర్లో ఆలస్యం కావడంతో రిలీజ్కు సమయం పట్టే అవకాశం ఉంది. విడుదల అనుమానమే అని పోసాని సన్నిహితులు అంటున్నారు. ఏపీ వ్యాప్తంగా పోసానిపై 18 కేసులు నమోదు కాగా ప్రస్తుతానికి అన్ని కేసుల్లో బెయిల్ వచ్చినట్లే అని న్యాయవాదులు చెబుతున్నారు. అయితే ఏ క్షణంలోనైనా పోలీసులు పీటీ వారెంట్తో వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. అన్నీ అనుకున్నట్లు జరిగితే మధ్యాహ్నం వరకు పోసాని రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. పోసానికి బెయిల్ వచ్చినా జైలు నుంచి ఇంకా రిలీజ్ కాలేదు. బెయిల్ పేపర్లు ఆలస్యం కావడంతో రిలీజ్కు సమయం పట్టే అవకాశం ఉంది. విడుదల అనుమానమే అని పోసాని సన్నిహితులు అంటున్నారు. ఏపీ వ్యాప్తంగా పోసానిపై 18 కేసులు నమోదు కాగా ప్రస్తుతానికి అన్ని కేసుల్లో బెయిల్ వచ్చినట్లే అని న్యాయవాదులు చెబుతున్నారు. అయితే ఏ క్షణంలోనైనా పోలీసులు పీటీ వారెంట్తో వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. అన్నీ అనుకున్నట్లు జరిగితే మధ్యాహ్నం వరకు పోసాని విడుదలయ్యే ఛాన్స్ ఉంది. ఇక పోసాని విడుదలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు, న్యాయవాదులు ఏం చెప్తున్నారు? దీనికి సంబంధించి పోసాని విడుదలపై ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
మరలా ఏదైతే గుంటూరు సిఐడి అయితే నమోదు చేసిన కేసులో పోసానికి బెయిల్ వచ్చినా జైలు నుంచి అయితే విడుదలకు మోక్షం కలగలేదని అయితే చెప్పవచ్చు. అయితే ఏదైతే నిన్న పోసానికి గుంటూరు కోర్టులో అయితే బెయిల్ వచ్చింది. అయితే దీనికి సంబంధించి బెయిల్ పేపర్లు రావడం ఆలస్యం అవడంతోనే జైలు నుంచి విడుదలకు కానీ పోసానికి లేట్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా బెయిల్ వచ్చినా కూడా posani krishna murali విడుదలయ్యే వరకు అనుమానంగానే భావిస్తున్నారు తన సన్నిహితులు. అయితే ఏదైతే ఏ క్షణంలో పీటీ వారెంట్ తో ఏ స్టేషన్ నుంచి పోలీసులు వస్తారా అని కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో చూసుకుంటే తనకు మొత్తంగా బెయిల్ వచ్చినప్పటికీ కూడా మళ్ళీ వేరే స్టేషన్ నుంచి ఏదైతే పల్నాడులో ఒకసారి బెయిల్ వచ్చింది, తర్వాత దానికి సంబంధించి మళ్ళీ గుంటూరు నుంచి ఏదైతే మళ్ళీ పీటీ వారెంట్ పై అరెస్ట్ చేయడం జరిగింది. అట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయన్న అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ప్రస్తుతానికి ఎలాంటి కేసులు కూడా లేవని చెప్పేసి చెప్తున్నారు తనకు సంబంధించిన న్యాయవాదులు. అయితే దీనికి సంబంధించి మొత్తంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ పై అయితే అనుచిత వ్యాఖ్యలు చేసినందుకే పోసానిపై వివిధ ప్రాంతాల్లో మొత్తంగా 18 కేసులు నమోదైన మొత్తంగా చూసుకుంటే ఈ సాయంత్రం 5 గంటల లోపు అయితే యొక్క పోసానికి ఏదైతే దీనికి సంబంధించి bail కి సంబంధించి కొన్ని నిబంధనలు అయితే ఉన్నాయి.
Okay, right, okay,
ఆ నిబంధనలకు అనుగుణంగా అయితే పోసానికి సంబంధించిన లాయర్లు వాటిని ఏర్పాటు చేయడం లేట్ అవ్వడం వల్లే పోసాని బెయిల్ బయటికి రావడానికి లేట్ అవుతున్నట్టుగా తెలుస్తుంది Murali.
right, okay, right. Thanks for updates Nageswararao.